ఓర్వకల్లు మండలం ఉయ్యాలవాడ గ్రామంలో సోలార్ ప్లాంట్ను నిర్మించాలని గత ప్రభుత్వం, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రయత్నం చేసింది. ఆ రోజు గ్రామ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో, రాజకీయాలతో సంబంధం లేకుండా రాజకీయాల ఐకమత్యంతో మొత్తం కూడా గ్రామ సభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి, మా గ్రామంలో కనుక సోలార్ ప్లాంట్ కనుక నిర్మాణం చేస్తే కనుక గ్రామం అంతా కూడా శ్మశాన వాటికగా ఏర్పడుతుంది. ఇప్పటికే డిఆర్డిఓకు కొన్ని వందల ఎకరాల భూమిని ఇచ్చాము. మళ్ళా భూములు కనుక సోలార్ ప్లాంట్ కొరకు కనుక తీసుకుంటే పశు సంపద కానీ, అదేవిధంగా మొత్తం కూడా వ్యవసాయదారులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ గ్రామాన్ని వదిలిపెట్టిపోవాల్సింది వస్తుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేసి కలెక్టర్ గారికి చెప్పి, ఆ రోజు ప్రభుత్వానికి కూడా నివేదికలు పంపి ఆ రకంగా గ్రామ సభలో ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపడం అనేటువంటి జరిగింది. అయినా మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం మళ్ళా అక్కడ సోలార్ పరిశ్రమ పెట్టాలని చెప్పేసి గ్రీన్కో ఆధ్వర్యంలో సోలార్ పరిశ్రమ పెట్టాలని చెప్పేసి అని చెప్పడం చాలా దుర్మార్గమైన విషయం. అంటే ఈ మధ్యలోనే సర్వేర్లు, అంటే మండల సర్వేర్లు, అదేవిధంగా జిల్లా సర్వేర్లు అందరూ కూడా పోయి సర్వే చేయడానికి పూనుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో అది తెలుగుదేశం కాదు, వైసీపీ కాదు, కాంగ్రెస్ కాదు, అన్ని పక్షాల వాళ్ళందరూ కూడా ఈ గ్రామంలో సోలార్ ప్లాంట్ పెట్టడానికి వీలు లేదు, అట్లా పెట్టినట్లయితే కనుక మిమ్మల్ని ఇక్కడే స్తంభాలు కట్టేస్తామని చెప్పేసి అని చెప్పి ఆ రకంగా సర్వేర్లను కూడా వెనక్కి తిప్పినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం రైతుల కోసం ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి అని చెప్పుకుంటుంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేసి ఏదైతే సోలార్ పరిశ్రమ పెట్టి ఈరోజు రైతుల జీవితాలతో చెలగాటమాడాలనుకుంటున్నారో ఆ పరిశ్రమను ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము అన్ని సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము ఈ రైతుల పక్షాన నికరంగా నిలబడతాం. అవసరమైతే మా ప్రాణాలను కూడా అర్పిస్తాం ఈ సోలార్ పరిశ్రమ కనుక నిర్మించడానికి పూనుకుంటే అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. నా పేరు రామకృష్ణ, A.P రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కర్నూలు.